బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు నల్లవెల్లి శంకర్ ఆధ్వర్యంలో peddapalli collectorate ఎదుట Dharna చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచాలన్నారు. ఈ ధర్నాకు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మచ్చగిరి రామ్ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కన్న రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షులు సాయికేతు తదితరులు పాల్గొన్నారు.
42% రిజర్వేషన్ సమగ్ర కులగణన జరిపించి ఎలక్షన్లు పెడతామన్న సందర్భం. మరి మీరు అన్న తరుణంలో మా జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ బేషరత్గా మీకు మద్దతు ఇచ్చిన సంగతి గుర్తెరగాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మరి మీరు చేసిన గతంలో ఒక సిద్ధాంతం గల పార్టీలో చేసినారు, అలాగే ఒక సిద్ధాంతం గల సంస్థలో చేసినారు. మీ మీద నమ్మకంతో మేము ఈ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరపున మిమ్మల్ని అడుగుతున్నాం. మిమ్మల్ని నమ్మి ఈరోజు ప్రజలు మా బీసీ బిడ్డలంతా మిమ్మల్ని సింహాసనం పైన కూర్చున్నబెట్టిన సంగతి గుర్తెరగాలని సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ యొక్క కులగణన వెంటనే జరిపి 42% రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లు చేయాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే కరీంనగర్ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న ఉద్యమకారుడు కాబట్టి మీరు సుధా దీన్ని చొరవ చేసి ఈ యొక్క కులగణన చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతూ, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన బీసీ సోదరులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు కన్న రమేష్ అన్న గారు, అలాగే మన యొక్క బీసీ సంఘానికి మద్దతు తెలిపిన బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మత్స్యగిరి.